Common man voice మీ nandam. మనం అందరూ వీళ్ళంతా పాంప్లెట్లు పెట్టుకొని ఇటు నిలబడి ఉన్నారు, ఏమిటని చూస్తుంటారా? నేను కూడా పని చేసుకుంటా ఉన్నాను. పని చేసుకుంటా ఉంటే వీళ్ళు వచ్చి పిలిచినారు. ఏమంటే 26వ తేదీ రేపు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా అని చెప్పి చెప్పినారు. అందుకోసం వీళ్ళంతా ఈ పాంప్లెట్ని విడుదల చేస్తుంటారు. అందుకోసం నేను కూడా వచ్చాను. ఏమని చూస్తే ఈ మధ్యకాలంలో ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం, ఇక్కడ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వచ్చింది, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చింది. ఈ రెండు ప్రభుత్వాలు కూడా మొత్తం మీద మొత్తం ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా, రైతుల్ని ఇబ్బంది పెట్టే విధంగా, కార్మికుల్ని ఇబ్బంది పెట్టే విధంగా జీతాలేమో పెరగల, ధరలేమో విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు రైతులకేమో గిట్టుబాటు ధర లేదు, అయితే వాళ్ళకి పంటలేమో పండలంలా, పండిన పంటకు గిట్టుబాటు ధర లేదు. అదేవిధంగా ఇప్పుడు కరెంట్ ఛార్జీలు ఏమో తగ్గిస్తామని చెప్పి మొదటి నుండి చెప్పుకొచ్చినారు. ఇప్పుడేమో కరెంట్ ఛార్జీలు అంతా పెంచే విధంగా ట్రూ ఆఫ్ ఛార్జీలు అని చెప్పేసి కొత్త ఛార్జీల్ని ఎప్పుడో దాదాపు 5-6 ఏళ్లకు ముందు నష్టం వచ్చిందంట, ఇప్పుడు వేస్తారంట వడ్డింపు. కాబట్టి అట్లా పద్ధతి ఉంది. అది కాకుండా కొత్త మీటర్లు వచ్చినాయి. అదేమంటే స్కాన్ చేసి చూస్తేనే ఆ డబ్బులు అప్పటికప్పుడు పంపించాలంట. లేకపోతే ఏం పరిస్థితి ఏమంటే వెంటనే కట్ అయిపోతుంది కరెంటు. డబ్బులు లేదు అనుకో మన ఫోన్లో, పరిస్థితి ఏమే, పరిగెత్తాలి అడక్కు రావడానికి డబ్బులు, ఆడాడ అప్పు చేయాల్సిందే. ఇట్లాంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇట్లాంటి మొత్తం 20 డిమాండ్లు పెట్టుంటారు వీళ్ళు. ఒకటేమో పంటలకు సరైన గిట్టుబాటు ధర, మద్దతు ధర ఇవ్వాలని చెప్పేసి చెప్పడం, అంతకుముందు స్వామినాథన్ కమిషన్గా ఇచ్చిన రిపోర్ట్ని అమలు చేయాలని చెప్పి చెప్పుకొచ్చారు. ఆ తర్వాత ప్రకృతి వైపరీత్యాలకు సంబంధించి చాలా ఇబ్బందులు వచ్చాయి కదా. ఈ మధ్య కూడా చాలా ఇబ్బంది జరిగింది మన విజయవాడ పట్టణ నగరంలో, అది చుట్టుపక్కల మొత్తం పంటలంతా నాశనం అయిపోయింది. సరైన నష్టపరిహారం ఇవ్వాల. కాబట్టి ఆ నష్టపరిహారం వెంటనే సరైన పద్ధతిలో సగం మంది కూడా అందలేదని చెప్పేసి రోజు ధర్నాలు చేస్తుంటారు. వాళ్ళకి నష్టపరిహారం పూర్తిగా అందించాలని దానికి సపరేట్గా స్కీమ్ ఏర్పాటు చేసి వాళ్ళకి అందించాలని చెప్పి చెప్పుకొస్తూ ఉంటారు. అదేవిధంగా రైతాంగాన్ని ఈ మధ్య కాలంలో కూడా మళ్ళీ ఆత్మహత్యలు పెరిగిపోయినాయి. ఆ ఆత్మహత్యల నివారణ కోసం దానికి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పుకొస్తుంటారు. వ్యవసాయ కార్మికులకు, కౌలు రైతులకు పెన్షన్ సౌకర్యం వర్తింపజేయాలి అని చెప్పి చెప్పుకొస్తుంటారు. మామూలుగా ఏమంటే ఇప్పుడేం పెన్షన్ పెంచినారు కానీ అందరికీ రావడం లే. కాబట్టి వెంటనే కౌలు రైతులకి, రైతులకి ఇవ్వాలని చెప్పి చెప్పుకురావడం. ల్యాండ్ లీజు యాక్ట్, భూ యజమాని సంతకం ఉండాలన్న నిబంధన తొలగించాలి. ఇంతకుముందు మామూలుగా కౌలు రైతులకి ఈ గవర్నమెంట్కి వచ్చిన వెంటనే చెప్పింది, కౌలు రైతులకు ప్రత్యేకమైన చట్టం చేస్తాము, యజమానుల సంతకం లేకపోయినా మేము వాళ్ళకి నష్టపరిహారం ఇస్తామని చెప్పినారు. అయితే మాటల వరకే పరిమితమైంది, మళ్ళీ చేతల్లో వచ్చేకాడికి సంతకం ఖచ్చితంగా తప్పనిసరి అని చెప్పి చెప్పుకొస్తుంటారు. కాబట్టి ఇట్లా అనేక విషయాలు, 29 చట్టాలు ఉన్నాయి కార్మికులకి. ఈ మధ్యకాలంలో మనం చూస్తుంటాం పరిశ్రమల్లో చాలా ఇబ్బంది, రకరకాల యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. ఇబ్బందులు వాళ్ళకి మామూలుగా ఓటీలు చేసుకుంటే డబుల్గా ఇవ్వాలి, వాళ్ళ దగ్గర చాకిరీ చేయించుకుంటుంటారు, డబ్బులేమో సింగిల్ జీతం కూడా ఇవ్వలేదు అంట, ఓటీలు ఇవ్వకుండా. ఆ తర్వాత ఆడ మహిళలు ఎక్కువ మంది పనిచేస్తుంటారు, మహిళలు కూర్చునే అవకాశం లే. కనీసం ఖాళీగా ఉండే టైంలోనే కూర్చొనివ్వాలి కదా, అది కూడా కూర్చొనియడంలే. కాబట్టి నాలుగు కోడ్లు కుదిలించేసి మొత్తం యాజమాన్యాల ఆధిపత్యం కొనసాగే విధంగా తీసుకొచ్చేసినారు. అది కూడా చాలా ప్రమాదకరం అని చెప్తా ఉంటారు. మొత్తం ఈ విషయంలో మీద మొత్తం దేశవ్యాప్తంగా రేపు 26వ తేదీ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయాలని చెప్పి డిసైడ్ చేసినారు. AITUC, CITU, INTUC, ఇంకా రకరకాల కార్మిక సంఘాలు, అన్ని రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు కూడా మొత్తం అన్ని, దీంతో పాటు అన్ని పార్టీలు కూడా వచ్చేటట్టుండాయి. అది విషయము, ఇది రహస్యం. నేను మీకు చెప్పేస్తాను ఈ విషయాన్ని. ఆ తర్వాత ఎలక్ట్రిసిటీ బిల్లుకు సంబంధించి ముందే చెప్పాను కదా నేను, దాన్ని వెంటనే రద్దు చేసేయాలి. ఈ ట్రూ ఆఫ్ ఛార్జెస్ అంతా ఉండకూడదు. వేల కోట్ల రూపాయలు, ఇంతకుముందు 2.5 వెయ్యి కోట్లు జగన్ ప్రభుత్వం వేసింది, ఇప్పుడు 11,000 కోట్ల రూపాయలంట నెత్తిన పెట్టేదానికి లిబ్బి సెట్ రెడీ అయిపోయింది. కాబట్టి వెంటనే దాన్ని రద్దు చేయాలని చెప్పి వీళ్ళు కోరుతూ ఉంటారు. ఆ తర్వాత కనీస వేతనాన్ని 26,000గా మామూలుగా ఇప్పటి వరకు 5-6 ఏండ్లుగా చెప్తానే ఉంటారు పాపం ప్రజలు, కార్మికులు, కూలోళ్ళంతా. 26,000 రూపాయలు అడుగుతా ఉంటే కనీసం ఇప్పటికి 13,500 కూడా దాట్ల. ప్రతి ఫ్యాక్టరీలో ఇప్పుడు 10,000, 12,000, 13,500 అంతే. కాబట్టి 26,000 రూపాయలు కనీసం ఇవ్వాలని చెప్పేసి మన పరిశ్రమల్లో అంతా చూస్తా ఉన్నాం మనం. కనీసమైన కూలి ఇవ్వకుండా వాళ్ళని ఈ 12 గంటల సేపు పని చేయించుకుంటా ఉంటారు. ఇట్లాంటి పరిస్థితి ఉంది. ఈ చుట్టుపక్కల మన నదులు ఉన్నాయి కదా, ఆ నదులన్నింటికి సంబంధించి వెంటనే డ్యాములు కడతామని చెప్పినారు. అవన్నీ అక్కడికక్కడే ఉన్నాయి. సో ఆ స్వర్ణముఖి నది విషయం కానీ, ఇక్కడ మల్లిమడుగు కానీ, ఇక్కడ బాలాజీ రిజర్వాయర్ కానీ, వీటిని పెట్టుబడి పెట్టేసి అట్టట్టే కుళ్ళిపోతా ఉన్నాయి, కమ్మీలంతా నాశనం అయిపోతా ఉన్నాయి, చిలుము పట్టిపోతా ఉన్నాయి. కాబట్టి వెంటనే ఈ పనులంతా పూర్తి చేయాలని చెప్పేసి ఇన్ని విషయాల మీద పెద్ద ఎత్తున జరిపేటట్టుండారు. నేను కూడా వస్తాను, మీరు కూడా వచ్చేయండి. మీ common man voice, మీ Nandam.